రేపే bhudhavaram, అలానే ఆమలకి ఏకాదశి కూడా. Repu ఆమలకి ఏకాదశి bhudhavaram రోజున ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఊహించలేని అద్భుత మార్పుని ఖచ్చితంగా గమనిస్తారు. అంతేకాదు, మీ జీవితంలో కనీవిని ఎరగని అదృష్టం మీ వెంటే ఉంటుంది. దరిద్రం తొలగిపోతుంది. దశ మీ వెంటే ఉంటుంది. మనిషి జీవితంలో ప్రశాంతంగా ఉండాలి, dabbu సమస్యలు లేకుండా ఉండాలి, ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండకూడదు అంటే ఖచ్చితంగా దైవానుగ్రహం మనపై ఉండాలి. దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి, దుష్టశక్తుల ప్రభావాలు తగ్గిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఏకాదశి రోజుల్లో ఎవరైతే ఉపవాసం పాటిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇక ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. dabbu సంపాదించాలి అనే ప్రతి మనిషి కూడా ఎంతగానో పరితపిస్తూ ఉంటారు. డబ్బుని సంపాదించే మార్గంలో ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే కొంతమంది ఆ ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. మరికొంతమంది మాత్రం ఎంత కష్టపడినా, ఎన్ని అడ్డంకులను ఎదుర్కొన్నా వారు అనుకున్న గమ్యానికి అస్సలు చేరుకోలేరు. జీవితంలో అన్ని కష్టాలు, అపజయాలు తప్ప ఎప్పుడూ కూడా ఉన్నత స్థితికి చేరుకుని విజయాన్ని సాధించలేరు. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం లేని వారి పరిస్థితి అనేది అదే విధంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఎలాంటి ఇంట్లో ఉండదు అంటే జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావంతో అష్టకష్టాలు ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కాస్త లేటుగా కలుగుతుంది. జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకొని లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందాలి అంటే ముఖ్యంగా ఇలాంటి ఏకాదశి రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలుగుతాము. అయితే Repu ఆమలకి ఏకాదశి. ఆమలకి ఏకాదశి అనేది Repu బుధవారంతో కలిసి వస్తుంది. Repu bhudhavaram రోజున ఆమలకి ఏకాదశి రోజున ఎవరైతే ఒక్క గ్లాసు pasupu nititho ఇలా చేస్తారో వారి యొక్క జన్మ ధన్యమైపోతుంది. వారి జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుండి బయటపడతారు. అంతేకాదు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సకల సంపదతో ఆయురారోగ్యాలతో ఉంటారు. అంతేకాదు, ప్రతి స్త్రీ కూడా ముందుగా భోగ భాగ్యాల కోసం, తన యొక్క మాంగళ్యం చల్లగా ఉండటం కోసం పూజలు చేస్తూ ఉంటుంది. అయితే తమ యొక్క మాంగళ్యంతో పాటు, తమ సౌభాగ్యంతో పాటు, తమ భర్త ఆయుష్ పెరగటంతో పాటు ఇంట్లో సిరి సంపదల వర్షం కూడా కురుస్తుంది. Repu ఒకే ఒక గ్లాసు pasupu nititho ఈ చిన్న పరిహారం చేయండి.
అయితే pasupu అనేది మన భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. pasupu అనేది దైవాంగికమైనటువంటిది. pasupu అనేది ఆధ్యాత్మిక గుణాలతో పాటు ఆరోగ్య గుణాలను కలిగి ఉంటుంది. భారతదేశంలో ఏ శుభకార్యం అయినా pasupu లేనిదే ఆ శుభకార్యం జరగదు. ఖచ్చితంగా భారతదేశంలో pasupu లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. ఎందుకంటే అనునిత్యం మనం తినే వంటల్లో, మనం తినే కూరల్లో ఖచ్చితంగా పసుపుని కలిపి చేస్తూ ఉంటాము. pasupu వేయకుండా వండినటువంటి కూరలు అనేవి చూడడానికి అందవికారంగా ఉంటాయి. అంతేకాదు రుచి పచి లేకుండా ఉంటాయి. ఇక pasupu అనేది యాంటీబయోటిక్. ప్రతిరోజు కూడా కూరల రూపంలో పసుపుని తీసుకోవటం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి రోగాల బారిన పడకుండా pasupu కాపాడుతుంది. కాబట్టి పసుపుని మనం కూరల్లో కలుపుకొని తింటూ ఉంటాము. అలానే పసుపుని మనం అనునిత్యం కూరల ద్వారా కానీ లేదా పసుపుని పాలల్లో కలుపుకొని తాగటం ద్వారా కానీ శరీరానికి మంచి కాంతి, నిగారింపు వస్తుంది. pasupu ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా కూడా భావించబడుతుంది. పసుపుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఏదైనా పూజ చేసినా, వ్రతం చేసినా అక్కడ ఖచ్చితంగా pasupu కుంకుమను ఏర్పాటు చేస్తూ ఉంటాము. అంతేకాదు పెళ్ళి అనే నూరేళ్ల సౌభాగ్యానికి నాంది పలికే ఒక వేడుక. ఈ పెళ్ళిల్లో కూడా pasupu లేనిదే పెళ్ళి అనే శుభకార్యం కూడా ఎప్పుడు ఎక్కడ జరిపి ఉండరు. ఎందుకంటే పెళ్ళి అంటే పెళ్ళి కూతురికి కానీ పెళ్ళి కొడుకుకి కానీ ఎప్పుడైనా కళ అంటే ముఖంలో మంచి కళ రావాలి, వారి పెళ్ళిలో వచ్చే ఆటంకాలు తొలగిపోవాలి అని, పెళ్ళి నిర్విఘ్నంగా ఆనందంగా జరగాలి, వారి యొక్క జంట కలకాలం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని పెళ్ళికి ముందే మనం అంటే మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటారు. అప్పుడు పసుపుని రాస్తూ ఉంటారు. ఇలా పసుపుని రాయటం వల్ల పెళ్ళికి అందమైనటువంటి ముఖ కళతో పాటు వారికి వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి, గ్రహాలు అన్నీ అనుకూలిస్తాయి, గ్రహ దోషాలతో పాటు ఇతర ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి అని పెళ్ళిళ్ళలో పసుపుని రాస్తూ ఉంటారు. ఇలా pasupu అనేది చాలా ప్రాముఖ్యత పొందినటువంటిది. కాబట్టి ఈ పసుపుని మనం రేపు ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అయితే pasupu అనేది స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నం. ప్రతి స్త్రీ కూడా రేపు ఏకాదశి రోజున ఆవు నెయ్యిలో పసుపుని కలుపుకొని స్నానం చేయాలి. అంటే స్నానం చేసే సమయంలో ఆవు నెయ్యిలో చిటికెడంత అంటే కొద్దిగా ఎక్కువ పసుపుని తీసుకొని అందులో ఆవు నెయ్యిని కలిపి పేస్టు లాగా తయారు చేసి దానిని శరీరానికి రాసుకొని అలానే నుదిటిన కుంకుమ పెట్టుకొని తలంటు స్నానం చేస్తే రేపు స్త్రీ సౌభాగ్యం చల్లగా ఉండటమే కాదు, ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. ఎందుకంటే రేపు ఏకాదశి లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు స్నానం చేసే సమయంలో ఇలా చేయాలి.
ఇక విష్ణుమూర్తిని రేపు తులసి దళాలు, పసుపు రంగు పూలతో పూజించాలి. ఇక dabbu సమస్య తొలగిపోయి ఎప్పుడూ కూడా ఆర్థికంగా కష్టాలు లేకుండా కుటుంబంతో కలకాలం కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలతో ఉండాలి. దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవాలి. ముఖ్యంగా dabbu అనే సమస్య అనేది మా దరిదాపుల్లో కూడా ఉండకూడదు అనేవారు pasupu nititho ఈ పరిహారం చేయండి. pasupu అనేది దృష్టి దోషాన్ని, చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. pasupu అనేది గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేసుకుంటుంది. చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా చేస్తుంది. కాబట్టి రేపు ఏకాదశి అలానే bhudhavaram ఒక్క గ్లాసు pasupu nititho ఇలా చేయండి. ఇంట్లోకి ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో సంపద ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. అయితే రేపు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక గ్లాసుని తీసుకోండి. అది గాజు గ్లాస్ అయి ఉంటే మంచిది, లేదా మట్టి పాత్ర అయినా ఉండాలి. ఎందుకంటే ఈ రెండింటికి మాత్రమే నెగిటివ్ ఎనర్జీని లాగేసే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. అందులోనే నీటిని పొయ్యండి. అలా నీటిని పోసాక అందులో పసుపుని కూడా వేసి బాగా కలపండి. అప్పుడు అవి pasupu నీళ్ళగా మారిపోతాయి. ఈ pasupu నీళ్లను తులసి ఆకులతో కానీ లేదా మామిడి ఆకులతో కానీ తమలపాకుతో కానీ ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. ఇంట్లోకి ధనం రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం అనేది తగ్గిపోయి లక్ష్మీదేవి కటాక్షం పెరుగుతుంది. అంతేకాదు, ఇంట్లో నుండి ఎప్పుడైతే చెడు అనేది వెళ్ళిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అందులోనూ రేపు ఏకాదశి కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ pasupu నీళ్లు అనేవి ఏ చెడు శక్తిని కూడా ఇంట్లో నిలవనివ్వవు. pasupu అనేది శుభకరమైనటువంటిది కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేయటం వల్ల ఏ దుష్టశక్తులు కూడా ఇంట్లో నిలవవు. ఇక ఈ pasupu నీటిని ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో మూల మూలన చల్లండి. అలా చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ దాగి ఉన్నా అది తొలగిపోయి ఇక ప్రతి మూలన కూడా పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. ఇక అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. రేపు ఏకాదశి రోజున ఈ పరిహారం చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి, అంతేకాదు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మోసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని ఏదో ఒక రకమైనటువంటి dabbu సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఆమలకి ఏకాదశి bhudhavaram రోజున ఒక గ్లాసు pasupu nititho ఏ పరిహారం చేయాలి అని.